That <laughs> dude గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం బాల్యవేత్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా

దుర్గాం దేవీకు శరణమహం ప్రవధ్యే శుతర శతర శేనమాహ ఇంద్రకీలాద్రిదుర్గీ మల్లికార్జునేశ్వరానుగ్రగడాక్షసిత్యర్థం మహా ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతుతో పుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విభక్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుజుడు కేతు ఇరువురు కూడా అన్ని స్థానంలో నిలబడి ఉండడం అందలి కూడాను చాలా యుక్తంతో కేతు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం కుజుడు అంత కంగారు పడకుండా నిమ్మదస్థంతో మనం అడుగు వేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇలా ఈ ఎరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడు యొక్క భవిష్యత్తుని అంటే జరగబోయేటువంటి రెండు నెలలని అరవై రోజులని మనల్ని వారు ఆదేశిస్తారు ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు క్రతువులు మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది తదనంతరం మకర రాశివారు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా శ్రవణ నక్షత్ర నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు మకర రాశిలోకి ఇచ్చేస్తారు మకర రాశి వారికి జూన్ ఏడవ తారీఖు రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషం వరకు కేతువులో కుజుడు ప్రవేశించడం అనేటువంటి యుక్తం వల్ల ఎప్పటి వరకు మీరు వెళ్ళని ప్రదేశాలకు వెళ్ళడము అందులోనూ ఎప్పటివరకు ఏ దైవ దర్శనం అయితే మీరు చెయ్యాలని సంకల్పయుక్తం చేశారో ఆ దైవ దర్శనం పూర్తి చేసుకోవడము అరే ఇతని ఆ రోజు నమ్మడం వల్ల ఈ రోజు నేను లాభపడ్డాను కాబట్టి నా లాభం లాభంలోంచి ఎంతో కొంత ఇతనికి ఇవ్వాలి అని మీ యొక్క శ్రమని ఇప్పుడు గుర్తించి డబ్బు ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి ఇక ఈ రాశి వారికి సంతాన యుక్తంలో ఉన్నటువంటి వారికి మంచి సంతానం కలగడం విద్యార్థులకి మంచి అవకాశాలు అనేటువంటి ఏర్పడటం మకర రాశి వారికి జరుగుతూ ఉంటుంది శనీశ్వరుడు ఉన్నతమైనటువంటి స్థానం నుంచి అర్థాస్తమైన యుక్తంలో చూడడం వల్ల మకర రాశి వారికి కాస్త ఆరోగ్యమైనటువంటి వ్యవస్థల మీద అంటే ఎముకలు కానీ లేదా నరాల మీద కానీ ఇబ్బంది పెడుతూ ఉంటారు అంటే నరం మీదకి ఎముక ఎక్కడం అనేటువంటిది ఎముక పక్కన నరం చిట్లు పోయిందండి అనడం లేదా ఎముక విరిగి నరంలో పుచ్చుకుపోయాయండి అనేటువంటి విషయాన్ని జూన్ ఎనిమిదో తారీఖు నుంచి జూన్ ముప్పై తారీఖు మధ్యలో మీరు ఖచ్చితంగా వింటారు ఈ ప్రమాదాలు జరగడం వల్ల కానీ లేదా వెళ్తూ వెళ్తూ కాలు ఇలా జరగడం వల్ల అనేటువంటి జరుగుతూ ఉంటుంది కాబట్టి నడిచేటప్పుడు లేదా ప్రయాణం చేసేటప్పుడు మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకుని ప్రయాణం చేయడం చాలా మంచిది ఎముక నరం ఇది రెండు కూడా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది కుజుడు ఖచ్చితంగా మకర రాశి వారికి ఆరోగ్యంగా చికాకులు కలగజేస్తూ ఉంటారు మానసికంగా ఆర్థికంగా బాగుంటారు ఆరోగ్యపరంగా మాత్రమే ఈ రెండు నెలలు చాలా ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఎవరికైతే ఇంతకుముందు చర్మ వ్యాధి ఉందో ఆ చర్మ వ్యాధి అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది అంటే మెడిసిన్ వికటించడం అనేటువంటి జరుగుతూ చాలా కామన్గా మాట మీరు వింటుంటారు ఈ విషయం జూన్ పద్దెనిమిదో తారీఖు నుంచి జులై నాలుగో తారీఖు మధ్యలో చర్మానికి సంబంధించిన ఇబ్బందులు అనేటువంటివి మకర రాశి వారికి జరుగుతూ ఉంటాయి అంతేకాకుండా గురుడు మంచి స్థానంలో కేతువు కుజుడు కలయికలో ఉన్నటువంటి స్థితిని చూడటం వల్ల మీరు ఇంతకుముందు మీ శ్రమని అతను ఇప్పుడు గుర్తించి ఆ రోజు అతను ఉండుంటే మనల్ని సహాయం చేసేవాడు అతను లేకపోయినా అతని కుటుంబానికి మనం ఏదైనా సహాయం చేయాలి అని మీ శ్రమని ఇప్పుడు గుర్తించి మీకు ధనం అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా మీ మాటకు విలువలు అనేటటువంటివి జూన్ ఏడవ తారీఖు నుంచి మీ మాటకు విలువ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది ఈ మకర రాశి వారు ఆరోగ్యం పట్ల ఎంత జాగ్రత్త వహించగలిగితే అంత పూర్తిగా మీ హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టుకోవడం చాలా మంచిది అంతేకాకుండా మకర రాశిలో ఉన్నటువంటి ఎవరన్నా సరే ప్రతినిత్యము ఈశ్వరారాధన గాపించుకుంటూ ఈశ్వరుని ఎదుట బిల్వపత్రులు సమర్పించడం అనేటువంటిది చాలా మంచి విషయం ఇక ధనం వచ్చింది కదా అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళెవరూ కూడా మీ దగ్గర చేరరు అదేవిధంగా ధనాన్ని ఎలా ఖర్చు పెట్టుకోవాలి ఓ ఎవరికి ముందు ఇవ్వాలి ఎవరికి ధనం తర్వాత మనం పంచాలి అనేటువంటి విషయం మీకు తెలుసు ఉంటుంది కాబట్టి దాన్ని ఆ విషయాల్లో మీరు ఎవరిని నొప్పించక మీరు నొప్పక ఆ పనులు అనేటువంటివి పూర్తి చేస్తూ ఉంటారు అంతేకాకుండా ఈ మకర రాశిలో నుండి మీరందరూ కూడా ప్రతినిత్యము ఈశ్వరానుగ్రహం కలగడం కొరకై బిలోపత్తిని సమర్పించడం చాలా మంచి విషయానికి దోహదపడుతూ ఉంటుంది ప్రతి నిత్యము శివపంచాక్షి మంత్రాన్ని పట్టించుకోండి పరమశివుడు మిమ్మల్ని ఈ రెండు నెలలు ఆరోగ్యపరంగా రక్షించడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రతీ నెలా కూడా కొన్ని విశిష్టమైనటువంటి రోజులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆ రోజుల్లో మనం కొన్ని విధానాల్లో దేవతార్చన చేసుకోవడం వల్ల కొన్ని దేవాలయాలు దర్శనం చేయడం వల్ల కొన్ని వ్రతాలు ఆచరించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిపుచ్చుకుంటూ ఉంటాం ప్రతీ నెల కూడా సంకరహరి చతుర్థి అదేవిధంగా ప్రతీ నెలలో ఏకాదశి రోజు ఏం చేసుకోవాలి సంకరాహర్ చతుర్థికి ఏ విధంగా ఉండాలి ఈ నెలలో మనం ఏ ఏ తిథుల్లో ఏ పని చేస్తే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము ఆరోగ్య సమస్య అనేటువంటి మన దగ్గరికి రాకుండా ఉంటుంది నరఘోష మన ఇంటివైపు తొంగి చూడకుండా ఉంటుంది అనేటువంటి విషయాలు ప్రతి నెల నెల కూడా మనం కొన్ని తిథుల్లో కొన్ని యొక్క రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వల్ల మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడానికి ఒక ఎనర్జీ లెవెల్స్ అనేటువంటి మనం తీసుకుంటూ ఉంటాం అదేవిధంగా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి రోజుల్లో మనం చేయవలసినటువంటి పనులేమిటి దానివల్ల మనకి జరిగేటువంటి అద్భుత ఫలితాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకుందాం ఈ తారీఖుల్లో నేను చెప్పేటువంటి ఈ తారీఖుల్లో నేను చెప్పిన విధంగా మీరు పూజ ఆచరించుకోవడం లేదా ఆ క్రతువుని అనుసరించి లేకపోతే ఆ విధానాన్ని మీరు ఆచరణ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా మీ ఇంత కలుగుతూ ఉంటుంది అష్టలక్ష్మి అనుగ్రహాలతో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఒక స్థాయి అనేటువంటిది మీకు ఏర్పడుతుంటుంది కావున జూన్ నెలలో జరిగేటువంటి విషయాలు ఏమంటో చూద్దాం ముందుగా జూన్ నెలలో ఆరో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున గాయత్రి జయంతి అని అంటారు ఆ రోజు శుక్రవారం రావడం అందులోనూ ఏకాదశి కలిగి రావడం గాయత్రీ దేవిని ఆరాధించడం అనేటువంటిది సకల రోగాలకి ఆర్థికమైనటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి దేవి అద్భుతమైనటువంటి మహత్యాన్ని కలగజేసేటువంటి దేవతామూర్తి కాబట్టి ఆరో తారీఖున శుక్రవారం రోజు ఏకాదశి తిథినందు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున ఆరున్నరలోగా ఇంటిని శుభ్రంగా వీచుకుని తులసి మొదటి అందు చక్కగా కాస్త నీళ్లు ఉంచి పసుపు కుంకుమ కాస్త గంధము రెండు అగరబత్తులు వెలిగించుకుని యథాశక్తానుసారం అనుష్ఠాన పరులు ఎవరైతే అంటే మంత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎర్రటి ఐదు మందారాలు చేతిలో పట్టుకుని గాయత్రి మంత్రాన్ని కానీ లేదా మీ అనుష్ఠానమైనటువంటి దేవతామూర్తి అనుష్ఠానం కానీ గావించుకోవడం గురుగారు మాకు ఎటువంటి మంత్రోపదేశం లేదు అనేటువంటి వారు ఓం ఐం శ్రీమాత్రే నమ అని నూట ఎనిమిది సార్లు పట్టించుకుని ఈ ఐదు మందారాలని కళ్ళగద్దుకుని ఐదు వైపులా అంటే నాలుగు దిక్కులా కూడా నాలుగు మందారాలు వచ్చి మరొక మందారాన్ని తులసి పై భాగంలో ఉంచగలిగితే గనక వారికి గాయత్రీ దేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి సిక్స్ సెన్స్ అనేటువంటి ప్రారంభమయ్యి మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటి ఏర్పడుతుంది అదేవిధంగా ఏడవ తారీఖు ద్వాదశి అంటే శనివారం రోజు తదుపరి రోజే శనివారం ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ద్వాదశిన ఆ ఉపవాసాన్ని విడిచిపెడతారు ద్వాదశి శనివారం రోజున వైష్ణవ రామలక్ష్మణ ద్వాదశి యుక్తము అంటారు దీన్ని కాబట్టి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో అంటే అప్పు కూడా పుట్టకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ ఏడో తారీఖు శనివారం రోజున వేకుజామున ఆరున్నరలోగా ఇల్లంతా శుభ్రంగా వచ్చుకుని ఏడు గంటల నలభై రెండు నిమిషాలలోపు మీ చేతిలో తులసి దళాన్ని ఉంచుకుని పురుష సూక్తాన్ని కానీ లేదా సుప్రభాత సేవను కానీ వింటూ శ్రీమన్నారాయణ యనమ శ్రీమన్ మహానారాయణ యనమ శ్రీ మహాదేవ దేవాయ నారాయణ యనమ అంటూ నూట ఎనిమిది సార్లు పఠించి ఆ తులసి దళాన్ని కళ్ళగత్తుకుని మీ పూజామందిరంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర పెట్టి వరిపిండితో నేతితో దీపారాధన వరిపిండిని తీసుకుని దీప ప్రమిదిలోగా ఏర్పరచుకుని అందులో నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల ఏడవ తారీఖు శనివారం ద్వాదశి సంఖ్యాపరంగా కూడా ఏడు అనేటువంటిది శనీశ్వరునికైక ఇష్టమైనటువంటి సంఖ్యాపరిమానం కాబట్టి ఆ రోజు నారాయణ కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బంది అనేటువంటి పూర్తిగా తొలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక జూన్ నెలలోనే పదో తారీఖున మంగళవారం రోజు ఉదయం పది నలభై ఏడు తర్వాత పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది అంటే మంగళవారం సాయం సంధ్య వేళ మనకి పౌర్ణమి ఉంటుంది పూర్తిగా కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం వేళ ఏడు గంటల నలభై రెండు నిమిషములకు గౌరీదేవి పూజ చేయడం వల్ల ఎవరైతే మీ యజమాను అంటే మీ భర్త అనారోగ్యంగా ఉన్నా అదేవిధంగా మీ భార్య అనారోగ్యంగా ఉన్నా మగవారైతే ఏదన్నా దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో తెల్లటి మల్లె పువ్వులతో మంగళవారం రోజు పదో తారీఖున మంగళవారం రోజు మల్లె పువ్వులతో అమ్మవారి అర్చన గావించడం అదేవిధంగా ఆడవారైతే అమ్మవారికి ఒక మల్లె పువ్వు కాస్త కుంకుమ తీసి అమ్మవారి పాదాల వద్ద గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం వల్ల మీ యొక్క భర్త ఆరోగ్యం లేదా మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యము కుదుటపడి గంధం నుంచి గట్టిక్కేటువంటి అవకాశం ఈ మంగళవారం రోజు పదో తారీఖున అమ్మవారి కటాక్షంతో పౌర్ణమియుక్తంతో నడుస్తుంది ఇక పదకొండవ తారీఖు నుంచి కూడా గురుమూఢమి ప్రారంభం పదకొండవ తారీఖు తర్వాత అంటే జూన్ పన్నెండు నుంచి ముహూర్తాలు అనేటువంటి అంటే వివాహానికి కానీ ఉపనయనానికి కానీ గృహప్రవేశానికి కానీ పదకొండు తర్వాత ముహూర్తాలు ఉండవు గురుమూడమి అవుతుంది ఒక నెల రోజుల పాటు ఈ విషయం నడుస్తూ ఉంటుంది ఇక పద్నాలుగో తారీఖున సంకటహర్ చతుర్థి పద్నాలుగు శనివారం సంకటహర చతుర్థి ఎవరైతే సంకటహర చతుర్థి గరణాధుడికి నమస్కారం చేస్తూ ఐదు మాసాలు అంటే నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది ఐదు నెలలు ఉదయమే ఆరు గంటలకల్లా ఇల్లంతా శుభ్రం వచ్చుకొని ఆరున్నర కల్లా స్నానాన్ని పూర్తి చేసుకుని ఏదన్నా గణపతి దేవాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అయ్యా నాకు తీరని కోరిక ఉంది అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ సమస్య పట్టి గట్టిక్కేయాలి అనుకుంటాం కానీ లేకపోతే ఈ సమస్య నుంచి నేను బయటపడిపోయి ఆనందంగా ఉండాలని కానీ ఏ కోరికైతే ఉంటుందో మిమ్మల్ని చికాకు పెట్టేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను గణపతి ముందు చెప్పుకొని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం గావించి సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉండరాలు నైవేద్యం సమర్పించి ఆ ఉండరంలో ఒక ఐదు ఉండరాలు మీరు మీ పిల్లలు భుజించగలిగితే గనక అద్భుతమైన ఫలితం సంకటహార చతుర్థులు చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలిగి గణపతి కటాక్షం వల్ల మీ కష్టం అనేటువంటి తీరిపోతుంది అంతా ఉపాసం ఉండాలి సాయంత్రం వేళ చంద్రుని చూసి భోజనం ఆచరించాలి ఇది పద్నాలుగో తారీఖున సంకటహార చతుర్థి శనివారం రోజు జరుగుతూ ఉంటుంది ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా పూరిలో జగన్నాథుని యొక్క రజక్రములు బయలుదేరుతూ జగన్నాథస్వామి వారి యొక్క శోభాయమైన యాత్రకి ప్రారంభమైనటువంటి రోజు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజు శుక్రవారం మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి కాబట్టి ఇరవై ఏడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటల్లోగా ఇల్లు శుభ్రంగా వేయించుకుని మీ ఇంటి నందు ఉన్నటువంటి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ తులసి దళాన్ని సమర్పించి శ్రీమన్నారాయణాయనమ అంటూ ఎవరైతే పూరి జగన్నాథుని యొక్క కొలుస్తారో వారి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇక ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి బోనాలు ప్రారంభం తెలంగాణ వాసులకి అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి గ్రామదేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి బోనాల కార్యక్రమం అనేటువంటి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి ఈ బోనాలు ఎవరైతే అమ్మని త్రికరణ శుద్ధిగా నమ్మి బోనం సమర్పిస్తారో మరుసటి ఏడాది బోనం ఎత్తే సమయానికి మీ ఎంతటి కష్టమన్నా సరే అమ్మవారు తీసి పక్కన పెడుతుంది అమ్మవారి పాదాలను మర్చిపోకుండా బోన కార్యక్రమాలు ఏర్పరచుకుని అందరూ కూడా అమ్మవారి కృపా కటాక్షాలకు లోబడి ఈ జూన్ నెలలో నేను చెప్పిన ఈ తిథుల్లో మీరు పూజను ఆచరించినట్లయితే కనుక మీ కష్టం అనేటువంటి దూరమయ్యి సుఖ సంతోషాలతో ఆ యొక్క నారాయణ నారాయణీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం